Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా చిన్న సబ్స్క్రైబ్, చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా జానకమ్మ ఇద్దరిని గదిలోకి తీసుకువెళ్ళి, మిమ్మల్ని రావద్దని చెప్పానా, ఎందుకు వచ్చారు అని అడిగింది కోపంగా. అదేంటి అమ్మమ్మ, నిన్ను చూసి రెండు రోజులు అయ్యింది కదా, బెంగం బెంగ పెట్టుకున్నాను. నా పెళ్ళామైతే మీ వదిన టైగర్ శకుంతల ముందు రామయ్య తండ్రి అంటూ మిమ్మల్ని ఇమిటేట్ కూడా చేసింది. అప్పుడు అనిపించింది ఇది కూడా మిమ్మల్ని మిస్ అవుతుంది అని, అందుకే తీసుకువచ్చాను అని చెప్పాడు శివ. ఆ మాటలు వినగానే జానకి శక్తి వైపు చూసింది. అవును అన్నట్లు త తల స్పీడ్గా పైకి కిందికి ఊపింది శక్తి. అది చూడగానే అప్పుడే అక్కడికి వచ్చిన వసుధార, అయితే నా కోసం రాలేదా అని గట్టిగా అరిచింది. అంతే, శివ ఒక్కసారిగా నోరు తెరిచి వెంటనే తేరుకొని, నో నో అత్త, అసలు మేము వచ్చింది నీకోసమే, అమ్మమ్మ ఫీల్ అవుతుంది అని అలా చెప్పాము అంటూ వసుధారని హగ్ చేసుకున్నాడు. అమ్మకంత్రి, ఇంతలోనే ఎన్ని మాటలు మార్చావురా అని శివాని ప్రేమగా ఒక్కటి వేసింది జానకమ్మ. ఇంతలో అక్కడికి రామ్మోహన్ రావు రావటంతో అక్కడ అందరూ ఒకరి ఒకరిని ఒకరు చూసి, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు అనుమానంగా. ఏం జరుగుతుంది, ఏం జరగడం లేదు అని ఒకరిని ఒకరు చూసుకొని పిచ్చి పిచ్చిగా నవ్వడం మొదలుపెట్టారు. రామ్మోహన్ రావు శక్తి వైపు చూసి, వంట నేర్చుకోవడానికి వస్తున్నావా, వీళ్ళతో ముచ్చట్లు చెప్పడానికి వస్తున్నావా? ఇలా అయితే నువ్వు ఈ జన్మలో వంట నేర్చుకున్నట్లేలే అని అంటూ బయటకు వెళ్ళిపోయాడు. ప్రతి సంవత్సరం రజనీ పుట్టినరోజుకి బట్టలు తీసుకుని వాటిని తన ఫోటో ముందు పెట్టి తర్వాత దిలీప్ కూతురికి ఇవ్వడమో పింకీకి ఇవ్వడమో చేస్తూ ఉంటారు. తులసి ఈ సంవత్సరం పుట్టినరోజుకు ఎందుకో చీర తీసుకుంది. ఆ చీర కట్టుకోవటానికి దిలీప్ కూతురు అంత ఇష్టంగా లేకపోవటం, పింకీ చీరలు కట్టుకునే వయసు అమ్మాయి కాకపోవటంతో ఆ చీరని తడుముతూ అలాగే కూర్చుంది. ఇంతలో లోపలికి వచ్చిన సీతారామయ్య భార్య అలా డల్గా కూర్చొని ఉండడం చూసి, తులసి, నేను ముందే చెప్పాను పిల్లలు వేసుకునే బట్టలు తీసుకోమని, అప్పుడేమో ముచ్చటపడి తీసుకొని ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నావేంటే అని అడిగాడు. అవునండి, మీరు చెప్పనే చెప్పారు, అయినా ఎందుకో నా మనసు ఈ చీర మీదే ఉండిపోయింది. ఇప్పుడు ఇవి పిల్లలు వద్దంటున్నారు, కోడళ్ళకి చూపిస్తే చిన్నపిల్లలు కట్టుకునే చీర అంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని అడిగింది తులసమ్మ. దాచుకో, మనవరాళ్ళు పెళ్ళి అయ్యే వరకు అని అన్నాడు సీతారామయ్య. అది విన్న తులసమ్మ, మన పిచ్చి కాకపోతే ఇప్పటి పిల్లలు పెళ్లి తర్వాత మాత్రం చీరలు ఎక్కడ కడుతున్నారండి అని అంది వేదాంత ధోరణిలో. ఆ మాటలు వినగానే సీతారామయ్యకు ఇంతకు ముందు చూసిన శక్తి గుర్తుకు వచ్చి, వసుధార వాళ్ళ చుట్టాలమ్మాయి వచ్చిందిగా, తనని అడిగి చూడు, నచ్చితే తీసుకుంటుంది, లేకపోతే లేదు అని అన్నాడు.
ఆ మాట వినగానే తులసమ్మకి బల్బ్ వెలిగింది. నా మతి మరపు మండ, ఈ విషయం నాకు ముందే ఎందుకు తట్టలేదంటారు అని అడుగుతూ, ఉండండి ఇప్పుడే వెళ్ళి అడుగుతాను అంటూ బయటకు వెళ్ళిపోయింది. బయటకు వస్తున్న తులసమ్మకు సడన్గా ఏదో గుర్తుకు వచ్చింది. రజనీకి సంబంధించిన వస్తువులు ఏవైనా సరే బయట వాళ్లకు ఇవ్వడానికి భర్త అస్సలు ఒప్పుకోడు. కానీ ఈరోజు తన నోటితో తనే రజనీ జ్ఞాపకంగా తీసుకున్న చీరని శక్తికి ఇవ్వమనడం గుర్తుకు రాగానే ఆవిడ చాలా బాగో భాగోద్వేగానికి గురయ్యి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుని ఎవరన్నా చూస్తా చూస్తున్నారని వెంటనే పైట కొంగుతో తుడుచుకుంది. శక్తి దగ్గరకు వెళ్ళి, ఈ చీరని రజనీ అత్తయ్య పుట్టినరోజుకు తీసుకున్నాము, ఇది నువ్వు కట్టుకుంటావా అని అడిగింది. ఆవిడ ఆ మాట అనగానే శక్తి శివ వైపు చూసింది. శివ తీసుకోమన్నట్లుగా సైగ చేశాడు. శక్తి చిన్నగా స్మైల్ ఇచ్చి, హా నానమ్మ, నాకు ఈ కలర్స్ అంటే చాలా ఇష్టం, thank you నానమ్మ అంటూ తులసమ్మను కౌగిలించుకుంది. శక్తి చీర తీసుకున్నందుకు ఆవిడ చాలా సంతోషంగా ఉంది. అందరూ భోజనానికి కూర్చున్నారు. శివ రామ్మోహన్ రావు పక్కన కూర్చున్నాడు భోజనానికి. ఇంతలో శివ ఫోన్ రింగ్ అయ్యింది. ఫోన్ తీసి చూసి ఎక్స్క్యూజ్ మీ అని లేచి వెళ్ళిపోయి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అని అన్నాడు. అన్నయ్య ఎక్కడున్నావు? అత్త ఈరోజే వెళ్ళిపోదాం అంటూ బ్యాగ్ సర్దుతుంది అని చెప్పింది బాధగా. అదేంటి, నేను రేపు వెళ్దురులే అంటే సరే అందిగా అత్త అని అన్నాడు శివ. ఏమో అన్నయ్య, ఆవిడ మూడ్ ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికి తెలుసు, మళ్ళీ ఏం చీమ కుట్టిందో ఏందో అని అంది రాధ. ఓకే ఓకే నేను మాట్లాడతాను, నువ్వు టెన్షన్ పడకు అని అన్నాడు శివ. తిరిగి వెళ్ళి రామ్మోహన్ రావు పక్కన కూర్చొని, మా చెల్లి అరే పెళ్ళయ్యాక కూడా పుట్టింట్లోనే ఉంటాను అంటది, అత్త తిట్టింది, మొగుడు కొట్టాడు అంటూ ఏదో సొల్లు చెప్తుంది. అరే ఇంకా మాకేం పని లేదా, పని పాట లేకుండా వీళ్ళని చూ చూస్తూ కూర్చోవటమేనా ఎంతసేపు? వాళ్ళ కాపురాన్ని సర్దిద్దుకుంటుంటే ఇంకా మేమెప్పుడు కాపురం చేసుకునేది? ఎక్కడ ఎక్కడి వాళ్ళు అక్కడ ఉంటేనే మర్యాదగా ఉంటుంది అని అంటూ కథ తాతయ్య అని అన్నాడు శివ రామ్మోహన్ రావు వైపు చూసి. ఆ మాట వినగానే రామ్మోహన్ రావు, మొన్న రైతు గురించి వ్యవసాయం గురించి అంత గొప్పగా మాట్లాడితే నువ్వు చాలా గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాడివని, నిన్ను అర్థం చేసుకోవటంలో నా అంచనా వేయడంలో నేనే పొరపడ్డానని బాధపడ్డాను. కానీ ఇప్పుడు అనిపిస్తుంది నేనేం పొరపాటు చేయలేదు అని. నువ్వు ఆవారాగాడివి, ఆడపిల్ల ఇంటికి లక్ష్మి లాంటిది. అలాంటి పిల్ల బాధలో ఉండి ఫోన్ చేసి అండగా ఉండాల్సింది పోయి ఎప్పుడు పంపించేద్దామా అని చూస్తావా? అసలు నీకు మనసుందా? నీకు నీ సంతోషం తప్ప పక్కన వాళ్ళ బాధ అర్థం కాదా? బంధాలు బంధుత్వాల గురించి తెలుసా? వాటి సంగతి తర్వాత, కనీసం నీలో మానవత్వం మంచికకి కూడా కనిపించడం లేదు అని నానా మాటలు అంటున్నాడు రామ్మోహన్ రావు. అవన్నీ వింటున్న శక్తికి చాలా బాధగా ఉంది. శివ అలా మాట్లాడినందుకు జానకమ్మకి తులసమ్మకి కూడా ఆశ్చర్యంగా ఉంది. రామ్మోహన్ రావుని శివాని అన్నన్ని మాటలు అంటున్నందుకు వాళ్ళకి చాలా చాలా బాధగా ఉంది. శివ రామ్మోహన్ రావు వైపు చూసి, సారీ తాతయ్య, నేను ఏదో మూడ్లో అలా అన్నాను. మీరు నాకే ఇంత బాగా చెప్తున్నారంటే మీరు మీ ఆడపిల్లను ఎంతలా ప్రేమి ప్రేమిస్తూ ఉండి ఉంటారు కదా. ఈ వయసులో కూడా మీ మధ్య ఉన్న బంధాలు అనుబంధాలను, వావ్, మీరు మా జనరేషన్కి ఐకాన్ లాంటి వాళ్ళు. ఇంతకీ ఈరోజు మీ ఆడపిల్ల రాలేదేంటి? ఓహో, తను బిజీగా ఉందేమో, అందుకే రాలేక పోయుంటారు. అలా రాలేకపోతున్నందుకు చాలా బా బాధపడిపోతుంటారు. మీరు కూడా తనని మిస్ అవుతున్న మిస్ అవుతున్నారు కదా, చాలా బాధపడుతూ ఉంటారు కదా తాతయ్య అన్నాడు. ఆ మాటలు నేరుగా రామ్మోహన్ రావు గుండెల్లో బాణాల్లాగా దూసుకు వెళ్ళాయి. ఆయనకు వెంటనే అక్క శకుంతల గుర్తుకు వచ్చింది. ఇంకా తినాలి అనిపించలేదు. ఆకు మలిపి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. అది చూసిన వాళ్ళందరికీ కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది. శివాకి కూడా ఆయన భోజనం మధ్యలో లేచి వెళ్ళిపోవడం బాధగానే ఉంది. కానీ తప్పలేదు. మర్చిపోయిన బంధ బంధాలను గుర్తు చేయాలి అంటే కొంచెం కఠినంగా ఉండాల్సిందే అనుకుంటున్నాడు మనసులో. శివ ఆ మాటలు అన్నందుకే తండ్రి భోజనం మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోయాడని హర్షవర్ధన్ కోపంగా చూశాడు. అది చూసిన వసుధార తన మీద ఎక్కడ లేస్తాడో అని టెన్షన్ మొదలయ్యింది. శివ ఆ మాటలు అంటున్నప్పుడు అక్కడ సీతారామయ్య లేకపోవడంతో ఆ మాటలు ఆయన వరకు చేరలేదు. భోజనం తర్వాత శివ దగ్గరకు వచ్చి, ఎందుకు శివ అలా మాట్లాడావు? తాతయ్య నీ గురించి ఎంత తప్పుగా అనుకుంటున్నారు. నాకు చాలా బాధగా ఉంది శివ అని అంది ఏడు మొహం పెట్టుకొని. ఏయ్, it's okay రాక్షసి, ఆయన తప్పుగా అనుకున్నా నేనేం బాధపడనులే అన్నాడు శివ శక్తి చెంప మీద చెయ్యి వేసి నిమురుతూ. శివ చెయ్యి మీద చెయ్యి వేసి, నువ్వు ఫీల్ అవ్వకపోయినా నీ గురించి ఎవరన్నా తప్పుగా అనుకుంటుంటే నేను ఫీల్ అయిపోతాను శివ అని అంటుంది శక్తి. శక్తి అలా అంటున్నప్పుడు తన కళ్ళల్లో నుంచి జాలువారిన కన్నీళ్లు శివ చేతిని తడుపుతున్నాయి. ఓయ్, ఇప్పుడు ఏమైందని ఇంత బాధపడుతున్నావు అంటూ శక్తిని కౌగిలించుకున్నాడు శివ. శివ కౌగిలించుకోగానే శక్తి చిన్నపిల్లల్లాగా ఏడవటం మొదలుపెట్టింది. అబ్బా, నీకు ఒక విషయం తెలుసా? నువ్వు ఇలా చిన్నపిల్లల్లా ఏడుస్తుంటే నాకు భలే ముద్దొచ్చేస్తావే. మొదట్లో నిన్ను అందుకే కొట్టి ఏడ్పించేవాడిని అని అన్నాడు శివ నవ్వుతూ. ఆ మాట వినగానే శక్తి నవ్వుతూ కౌగిలి వదిలి శివ వైపు చూసి శివ శక్తి నవ్వుతూ శక్తి కళ్ళు తుడుచుతూ, నీ కళ్ళల్లో నీళ్లు నాకు నచ్చవు, కానీ మొట్టమొదటిసారి నువ్వు ఏడుస్తుంటే చాలా బాగుంది, అది నా కోసం అని తెలిసి చాలా సంతోషంగా ఉంది అని అన్నాడు.
ఆ మాట వినగానే శక్తి శివాని మళ్ళీ కౌగిలించుకొని I love you Shiva అంది. I love you two రాక్షసి అన్నాడు శివ. ఇంతలో ఎవరో దగ్గుతున్నట్లు అనిపించి దూరం జరిగి సౌండ్ వచ్చిన వైపుకి చూశారు. ఎదురుగా లత వీళ్లను చూసి చిన్నగా నవ్వింది. పిన్ని అది అంటూ శక్తి శివ మాట్లాడిన దాని గురించి చెప్పబోయింది. నువ్వేం చెప్పక్కర్లేదు శక్తి, వసు నాకు అంతా చెప్పింది అని శక్తి దగ్గరకు వచ్చి, మనకు మనంగా చెడ్డవాళ్ళం ఎదుటి వాళ్ళతో అనిపించుకోవటానికి చాలా ధైర్యం కావాలి నాన్న. నీకు ఆ ధైర్యం ఉంది. కుటుంబం కోసం నువ్వు మామయ్య గారి ముందు నిన్ను నువ్వు అంతగా తగ్గించుకొని మాట్లాడ మాట్లాడావంటేనే అర్థమవుతుంది నీ మంచితనం ఏంటో. నిజంగా నీలాంటి అబ్బాయిని కన్న మీ పేరెంట్స్ చాలా గ్రేట్ అని అంది లత శివ చెంప మీద చెయ్యి వేసి అభినందనగా. ఆ మాటలు విన్న శివ thank you అత్త, మీరు అర్థం చేసుకున్నారు, thank you so much అన్నాడు. శక్తి వైపు చూసి సో లక్కీ గర్ల్, ఈ హీ ఈ హీరోని ఫాస్ట్గా దక్కించుకున్నావు, లేకపోతే మేము నిజంగానే అల్లుణ్ణి చేసుకునే వాళ్ళం అని అంది నవ్వుతూ. ఆ మాట వినగానే శక్తి చిన్నగా నవ్వింది. శివ రేవతికి ఫోన్ చేసి, అత్త నేను నీ కోసం సముద్ర చేపలు తీసుకువస్తున్నాను, అమ్మ చేతి చేపల పులుసు నీకు ఇష్టం కదా అందుకే అన్నాడు. చేపల పులుసు మాట వినగానే రేవతి కొంచెం టెంప్ట్ అయి, హా వద్దులేరా, మేము ఈరోజు వెళ్ళిపోతున్నాము, ఈసారి వచ్చినప్పుడు తీసుకువద్దులే అని అంది. నో అత్త, నేను చేపలు రొయ్యలు తెప్పించేశాను, ఈరోజు నువ్వు ఉండాల్సిందే అని అన్నాడు శివ. ఆ మాట విన్న శక్తి ఓరిని ఏషాలో అని నవ్వుకుంటూ శివ బుగ్గలు లాగింది. చేపల తర్వాత రొయ్యల మాట కూడా వినేసరికి రేవతి పడిపోయి, సరే నువ్వు ఇంత బలవంతం చేస్తున్నావుగా ఉంటాన్లే అని అంది. వావ్, నేను ఒక గంటలో ఇంటికి వచ్చేస్తానత్తా అని చెప్పి బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు శివ. రామ్మోహన్ రావు తన గదిలోకి వెళ్ళి శివ మాటల్ని గుర్తు చేసుకుంటున్నాడు. ఆ మాటలు తన గురించే కావాలని అన్నట్లుగా అనిపించింది. అయినా ఆ మాటలకు తనెందుకు ఇంత ఆలోచిస్తున్నాడు? తన చెల్లి తన ఇష్టం, అది వాళ్ళ కుటుంబ విషయం, మధ్యలో తను కల్పించుకోవాల్సిన పని లేదు. అయినా ఆ మాటలు తనకు ఇంతలా గుచ్చుకుంటున్నాయి ఎందుకు అని అనుకుంటూ, ఆ ఆడపిల్ల ఈ రోజు ఇక్కడికి ఎలా వస్తుంది? ఈ రోజు వచ్చిందే తన కొడుకు వల్ల కదా, ఇంకా ఏ మొహం పెట్టుకొని వస్తుంది అని అనుకుంటున్నాడు మనసులో. శివ శక్తి అందరికీ బాయ్ చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు. దారిలో శివ చేపల మార్కెట్ దగ్గర ఆగి చేపలు, రొయ్యలు, పీతలు కొనుక్కొని పెట్టుకున్నాడు. సునంద శివ రూమ్లో సామాన్లు సర్దుతూ, అబ్బా ఈ పిల్లలకి ఎన్నిసార్లు చెప్పాను ఐరన్ చేసిన బట్టలు మడతలు విప్పి కబ్బోర్డ్లో కుక్కొద్దు అని అంటూ మడతలు విప్పి కుక్కి పెట్టిన బట్టలు తీసి బెడ్ మీద వేసి మడతలు పెడుతూ ఉండగా రేవతి వచ్చింది. సునంద చేతిలో శక్తి డ్రెస్ ఉండడం చూసి తను అది మడత పెట్టడం చూసి, నువ్వు ఇలా కోడల్ని నెత్తినెక్కించుకుంటున్నావు, అది చూసిన నా కోడలు కూడా నెత్తినెక్కాలని నేను ఎక్కించుకోవాలని అనుకుంటుంది. అది కుదరకపోయేసరికి ఏడుపు మొహం పెట్టుకొని ఏడుపులు పెడబొబ్బులు మొదలుపెట్టి నేనేదో తనని రాచి రంపాన పెడుతున్నానని అందరికీ ఫోన్లు చేసి చెప్తుంది అని అంది రేవతి. అయ్యో రాధ మీ గురించి ఎప్పుడూ ఏమీ చెప్పలేదు వదిన, మీరు అలా అనుకొని బాధపడకండి అని అంది సునంద. ఈ రూమ్ నీ కోడల్ది, ఇంటి పని ఎటూ చెయ్యదు, తన రూమ్ కూడా సర్దుకోలేదా, అది కూడా నువ్వే చేయడం ఎందుకు అని అడిగింది రేవతి. వాళ్ళు పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తారు, మధ్యలో ఏదో గుప్పెడు మెతుకులు తింటారు. పగలంతా కూర్చొని కూర్చొని రాగానే మళ్ళీ సర్దుకోవటం అంటే ఏం ఓపిక ఉంటుంది వదిన. అయినా నాకేం పని ఉంది, ఒక అరగంటలో ఈ పని అయిపోతుంది, ఇందులో నేను కష్టపడి చేసేదేముంది అని అడిగింది సుమంద సునంద. నువ్వు ఇన్ని చేసినా అత్తవి అత్తవే అవుతావు, అమ్మవి కావు. రేపు తన పెత్తనం వచ్చినప్పుడు లాకర్ తాళాలు నీకు ఇవ్వదు, వాళ్ళ అమ్మకు ఇస్తుంది అని అంది వెటకారంగా. హహహ ఏ తాళాలు వదినా, ఇవేనా అని కీస్ తీసి చూపించింది సునంద. అత్తయ్య తన నగలన్నీ తనకే ఇచ్చేసింది, అవి ఇచ్చిన రోజే తీసుకువచ్చి నాకు ఇచ్చేసింది అంటూ లాకర్ తెరిచి చూపించింది. అందులో రామకృష్ణ ఇచ్చిన డబ్బులు అక్కడే ఉన్నాయి. ఎవరు ఏమిచ్చినా అక్కడే పెట్టి కీస్ సునందకే ఇచ్చేసింది. అది చూసిన రేవతి ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇంటికి వస్తూ వస్తూ శివ రామ్కి ఫోన్ చేశాడు. రామ్ ఫోన్ లిఫ్ట్ చేసి, రేయ్ ఎక్కడ ఉన్నావురా, కాలేజీకి రాకుండా ఏం చేస్తున్నావు అని అడిగాడు. అరే నేను వస్తాను గాని నువ్వు ఈరోజు ఇంటికి రారా, నీతో మా నీతో మాట్లాడాలి అని అన్నాడు శివ. ఏమైందిరా, అంతా ఓకేనా అని అడిగాడు రామ్. హా అంతా ఓకే, కానీ నువ్వు ఇంటికి రాగానే నాకు ఫోన్ చేయి అని చెప్పాడు శివ. హా ఓకే అని అన్నాడు రామ్. శివ రామ్కి ఫోన్ చేయడం విన్న శక్తి ఇప్పుడు రామ్ అన్నయ్య ఎందుకు శివ అని అడిగింది. ఎందుకంటే ఈ బబ్లూగాన్ని పట్టుకుపోవాలి కదే అన్నాడు నవ్వుతూ. ఆ మాట వినగానే శక్తి నోరు తెరిచి నోటికి చేతితో కవర్ చేసి, ఈరోజు తాతయ్య బాబాయ్ నీ మీద ఫుల్ కోపంగా ఉన్నారు, ఈ టైంలో ఇంత రిస్క్ అవసరమా అని అడిగింది. హా రాక్షసి, మా నాని కోసం ఎంత రిస్క్ అయినా తప్పదు అన్నాడు శివ శక్తి బుగ్గలు లాగుతూ. అంతేనండి ఈ వీడియో ఈ రోజుటికి. ఎలా ఉంది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏ ఊరు నుంచి చూస్తున్నారు మన వీడియో అనేది కూడా ఖచ్చితంగా చెప్పడం మాత్రం మర్చిపోకండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.